అందరికీ నమస్కారం. నిధి, రచన వెంకటేష్ గారు, చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయండి. రెండో ఎపిసోడ్. సుమో దిగొస్తున్న కుర్రాళ్లలో పెళ్ళికొడుకు ఎవరో చప్పున అర్థం కాలేదు ఆయనకి. అందరూ ఒకే ఒడ్డు పొడుగులో అందంగా హుందాగా ఉన్నారు. ఆయన కన్ఫ్యూజ్ తీర్చుకునేంత తీరిక లేదు. అబ్బాయి అమ్మా నాన్నలన్నీ రండి రండి, ప్రయాణం బాగా జరిగిందా అని అడిగి కాళ్ళు కడుక్కోవడానికి చెంబుతో నీళ్లు అందించాడు. పక్కనున్న కుర్రాళ్ళు పెళ్ళికొడుకుని అతడి స్నేహితుల్ని రిసీవ్ చేసుకున్నారు. పల్లవి తమ్ముడు రాజా కాబోయే బావగారిని చూడగానే గుర్తుపట్టాడు. హలో బావగారు అంటూ చెయ్యి అందించాడు. అప్పుడే బావ అనేకు బిడ్డ, ఇంకా పిల్లను చూడాలి, నచ్చాలి, అప్పుడు కదా బావ అన్నాడు విశాల్. రండి రండి, లోపలికి రండి అన్నాడు రాజా. సంతోష్ని తల్లిదండ్రుల్ని ఒక సోఫాలో కూర్చోబెట్టి మరొక సోఫాలో అతడి స్నేహితుల్ని కూర్చోబెట్టారు. వాళ్ళకి ఎదురుగా చాపల మీద ఆడవాళ్లు పెద్దలు కూర్చున్నారు. చుట్టుపక్కల వాళ్ళొచ్చి అక్కడా అక్కడా నిలబడ్డారు. వచ్చిన వాళ్ళకి తీపి, కారం, ఫలహారాలు పెట్టి టీ ఇచ్చారు. అమ్మాయిని తీసుకురావడానికి ఇంకొంచెం టైం ఉంది, ఈలోగా ఫలహారాలు ఖాళీయండి అన్నాడు వెంకటనారాయణ. అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఫలహారాల మీద పడ్డారు. కానీ సంతోష్ దృష్టి అంతా ఆమె ఎప్పుడు దర్శనమిస్తుందా అనే ఉంది. అతని నిరీక్షణ త్వరగానే ఫలించింది. ఇంకా ఎంతసేపర్రా, అమ్మాయిని త్వరగా తీసుకురండి, అబ్బాయి చూపంతా అసలే గుమ్మం మీద పడిపోయింది అంది అక్కడున్న వారిలో ఒక ముసలావిడ. ఒక్కసారిగా అక్కడ నవ్వుల జడి కురిసింది. ఆ నవ్వుల జడిలోకి తల వంచుకొని వస్తున్న అమ్మాయి ఇంకా తలభాగం చెక్కని శిల్పంలా కనిపిస్తూ ఉంటే ఆమె ముఖం ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉత్సుకతని ఆపుకోలేకపోయాడు సంతోష్. అమ్మాయిని నెమ్మదిగా అతనికి ఎదురుగా ఉన్న చాప మీద కూర్చోబెట్టారు. తలెత్తి అబ్బాయిని చూడమ్మా అందో పెద్దావిడ. తలెత్తి చూస్తే అక్కడ మరో పెద్దావిడ కనిపించింది పల్లవికి. ఆమె సంతోష్ తల్లి కృష్ణవేణమ్మ. నన్ను కాదమ్మా, మా అబ్బాయిని చూసుకో అందావిడ. మళ్ళీ అందరూ గొల్లుని నవ్వారు. పల్లవి కంగారు పడిపోయింది. కొద్దిగా వణుకుతూ తలెత్తేసరికి ఎవరో పెద్ద ఆయన, ఆయన వెనక నుంచున్న తండ్రి కనిపించారు. ఈసారి ఎవ్వరూ ఏమీ అనకుండానే అందరూ నవ్వారు. ఇంక వంచిన తల ఎత్తలేదు పల్లవి, ఎవరెంత బ్రతిమలాడినా. ఎంతగా చెప్పినా సంతోష్ మాత్రం ఏవో లోకాల్లో ఉన్నాడు. అతడికి అప్పటికే రెండుసార్లు చంద్రోదయం అయింది. కంగారు కంగారుగా బీత హరణిలా చూస్తున్న అమ్మాయి ముఖం అతడి మనసులో లోలోపల ముద్రించుకుపోయింది.
అతడి స్నేహితులకు కూడా చాలా దూరం వెళ్ళి తాజ్మహల్ని చూసినట్టుగా ఉంది. తీరా చూశాక దూరం గుర్తుకు రాలేదు. వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. మధ్యవర్తి బ్రహ్మానందం అడిగాడు, ఏం బాబు, అమ్మాయి నచ్చిందా అని. ఎలా అడుగుతున్నాడు ఈ ప్రశ్న? ఏ కళ్ళు లేని వాళ్ళనో అడిగినట్టు. అవును మరి, కళ్ళున్న వాడెవడికి అమ్మాయి నచ్చుతుందా అన్న సంశయమే రాదు. ట్రాన్స్లో ఉన్నట్టు తలూపాడు సంతోష్. అమ్మాయిని లోపలికి తీసుకుపోవచ్చా? మళ్ళీ అతనే అడిగాడు. వద్దన్నట్టు తలూపాడు, కానీ అది వాళ్ళకి వేరేలా అర్థమైంది. పల్లవిని లోపలికి తీసుకుపోయారు. మొత్తం చీకటైపోయింది సంతోష్కి. ఆ చీకట్లో వినిపిస్తున్నాయి మాటలు. మరి అమ్మాయికి అబ్బాయి నచ్చాడో లేదో కనుక్కోండి అన్నాడు రాంబ్రహ్మం. చాలా బాగా నచ్చాడంట, లోపల నుంచి పెద్ద గొంతుతో అరిచాడు ఆమె తమ్ముడు రాజా. శుభం, ఇంకా ఆ మిగతా విషయాలు మాట్లాడుకుంటే నిశ్చితార్థం జరిపేయచ్చు అన్నారు రామబ్రహ్మం. ఆ పల్లవికి కట్నం ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. మా పుత్తడి బొమ్మకి కట్నమా అని. ఉన్నదేదో నా కొడుకుతో పాటు దానికి ఇస్తాను, అలా మీకు అంగీకారం అయితే అంటూ నసిగాడు వెంకట్రామయ్య. మాట్లాడడానికి ఎవరికి మాత్రం నోరొస్తుంది? ఆ అమ్మాయి అందానికి తండ్రిగా తీసుకున్న సరైన నిర్ణయం అది. సంతోష్ తండ్రి ప్రసాదరావు లేచాడు. చిరునవ్వుతో వెంకటనారాయణ చేతులు పట్టుకున్నాడు. తాంబూలాలు మార్చుకుందామా అని ఆగి బావగారు అంటూ ఆ మాటను పూర్తి చేశాడు. అందరి మొహాల్లోనూ చిరునవ్వులు విరగబూశాయి. నిశ్చితార్థం తతంగం ముగిసింది. వచ్చిన వాళ్ళందరూ కాబోయే వధూవరుల్ని ఆశీర్వదించారు. మొత్తం క్రతువు దగ్గర నుంచి జరిపించిన పంతులు గారు ముహూర్తం నిర్ణయించడంలో మునిగిపోయారు. వధూవరుల జాతకాలు దగ్గరుంచుకుని ఆయన పడుతున్న కుస్తీ ఎంతకీ తెగడమే లేదు. చాలాసేపు తనలో తాను ఏవో లెక్కలేసుకుంటూ వేళ్లు ముడుస్తూ తెరుస్తూ అందరినీ సస్పెన్స్లో ఉంచి చివరికి తన సమాధానం చెప్పాడు. వధూవరుల జాతకాల ప్రకారం 3 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవు. మధ్యలో ఒకటి అరా ఉన్నా సరైన ముహూర్తాలు కావు. మీరు మీ నిర్ణయం చెప్తే దాన్ని బట్టి ముహూర్తం కాగితం రాస్తాను. వెంకటనారాయణ వెంటనే అన్నాడు. ఆ మాత్రం సమయం ఉండడమే మంచిదిలేండి పంతులు గారు, ఆ ముహూర్తమే కానివ్వండి. ఏమంటారు బావగారు అని అడిగాడు ప్రసాదరావుని. ఆడపెళ్లివారు మీరు, అన్నీ సిద్ధమయ్యేసరికి ఆ మాత్రం టైం పడుతుంది. కాదు ముందే చేసేస్తామంటారా? మేం సిద్ధమే. మాదేముంది, కాలి మట్టల నుంచి తలంబ్రాల దాకా, పెళ్లి కార్డుల నుంచి విందు భోజనాల దాకా కాంట్రాక్ట్లో మయమైపోయింది. ఖర్చు పెట్టే ఓపిక ఉండాలే కానీ మనం నుంచుని చూస్తూ ఉంటే పెళ్ళైపోతుంది అన్నాడు ప్రసాదరావు. చివరికి అంతా 3 నెలల తర్వాత ముహూర్తానికే ఓటేశారు. సంతోష్ మాత్రం గిజగిజలాడిపోయాడు. ఈ బంగారు బొమ్మ తన సొంతం కావడానికి ఇంకా 3 నెలలు ఆగాల అని. కానీ తన చేతుల్లో ఏమీ లేదు. మరి కాసేపటికి అందరూ భోజనాలు చేశారు. మరోసారి పల్లవిని చూడాలని అతడికుంది.
కానీ అక్కడ అలాంటివేమీ కుదిరే వీలు కనిపించడమే లేదు. మరి కాసేపటికి వాళ్ళు బయలుదేరవలసిన సమయం వచ్చింది. బయలుదేరి వెళ్ళడానికి బయటికి నడుస్తూ సంతోష్ రాజా చేతిలో ఓ బాక్స్ ఉంచాడు. మీ అక్కకివ్వు అని వెళ్ళి సుమోలో కూర్చున్నాడు. కిటికీలోంచి పక్క ఇళ్లలోంచి కొన్ని జతల కళ్ళు అతన్నే గమనించడం అతడికి తెలియదు. వాటిలో ఒక జత పల్లవని తెలిస్తే మాత్రం బహుశా అక్కడి నుంచి కదిలేవాడు కాడు. వీడుకోలు చెప్పడానికి బయటకొచ్చిన వెంకటనారాయణ వచ్చేటప్పుడు చుట్టూ తిరిగి చూశాడు. మీరు ఇలా కొద్దిగా ముందుకు వెళ్ళి మట్టి రోడ్డు వెంట వెళ్తే టౌన్కి బాగా దగ్గర, మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతారు అని డ్రైవర్కి దారి చెప్పాడు. సంతోష్ అండ్ గ్రూపు అందరికీ వీడుకోలు చెప్పి బయలుదేరారు. అప్పుడు తను చెప్పిన ఆ దగ్గర దారి త్వరలోనే తన కుటుంబంలో అలజడికి దారితీస్తుందని ఆ క్షణం అతనికి తెలియదు. ఆ మట్టి రోడ్డు వెంట ముందు సుమో, వెనకాల కారు సాగిపోతున్నాయి. రోడ్డు కొద్దిగా గతుకుల్లో నిండి ఉండడం వల్ల నెమ్మదిగా సాగుతోంది ప్రయాణం. ఆ రోడ్డుకి ఎడం పక్కన దూరంగా కనిపిస్తున్న ఓ కట్టడం ప్రసాదరావును ఆకర్షించింది. శిథిలమైన స్థితిలో ఉన్న గుడి అది. వృత్తిపరమైన అనుభవం అది. అతి పురాతనమైందని చెప్తుంటే ఆపుకోలేని కుతూహలంగా కారు అక్కడ ఆపమని డ్రైవర్కి చెప్పి గట్టిగా హారన్ కొట్టి వెనక్కి చూసిన సుమో డ్రైవర్కి ఆగమని సైగ చేసి గుడి ముందు కారు ఆపాడు డ్రైవర్. కిందకి దిగిన ప్రసాదరావు ఆశ్చర్యపోయాడు. ఖచ్చితంగా వందల ఏళ్ల క్రితం కట్టిన గుడి అది. ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగాయి. ధూపదీప నైవేద్యాలు లేక పాడుబడి ఉంది. కానీ దాని వైభవం మాత్రం చెక్కు చెదరలేదు. ముందు స్తంభాలతో కూడిన మండపం, లోపల గర్భగుడి పెచ్చులూడిపోయి ఉంది. నంది విగ్రహం లోపల బూజుపట్టిన స్థితిలో శివలింగం ఉన్నాయి. అందరూ వింతగా విచిత్రంగా చూస్తుంటే ప్రసాదరావు మాత్రం స్తంభాల మీద అరిగిపోయిన స్థితిలో ఉన్న శాసనాల్ని తదేకంగా పరిశీలించసాగాడు. ఖచ్చితంగా చారిత్రక ప్రాధాన్యత ఉన్న గుడిలాగా కనిపించింది. తన శాఖకి మంచి పని కల్పించే గుడి, వృత్తిపరమైన సంతృప్తినిచ్చే పని. ఏ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్లకు తెలియపరిస్తే జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ కింద దీనికి పూర్వ వైభవం దక్కుతుంది, తనకి ఘనత కూడా. ఆ ఆలోచనలతో ఆయన ఆ గోడలన్నీ సెల్ ఫోన్ కెమెరాతో ఫోటో తీయించసాగాడు. ఆ ఫోటోల్లో స్తంభాల మీద ఉన్న శాసనాలు కూడా ఉన్నాయి. హైదరాబాద్ వచ్చాక వేరే ఏ పని మీద దృష్టి పెట్టలేకపోయాడు ప్రసాదరావు. తన ద్వారా తన డిపార్ట్మెంట్కి మంచి పేరు వచ్చే ప్రాజెక్ట్ రాబోతోందనే ఆనందం ఆయనని నిలవనీయకుండా చేస్తోంది. వచ్చి రాగానే తన గదిలోకి వెళ్ళిపోయి సెల్ ఫోన్లోని ఫోటోలన్నీ డేటా కేబుల్ ద్వారా కంప్యూటర్లోకి ఎక్కించాడు. తర్వాత అవన్నీ ఒక పద్ధతిలో పేర్చాడు.
శాసనాల్ని మాత్రం బాగా పెద్ద సైజుకి పెంచి అందంగా పేజీల్లో అమర్చి ప్రింట్లు తీశాడు. కంప్యూటర్కి అనుసంధానం చేసిన ప్రింటర్లోంచి ఒక్కో పేజీ వస్తుంటే ఎంతో ఉద్వేగంగా ఉంది ఆయనకి. మసక మసకగా ఉన్నటువంటి ఆ అక్షరాలను కూడా కూడబడుక్కుని చదవగా వచ్చిన సారాంశం ఇది. 13వ శతాబ్దంలో చంద్రశేఖరుడు అనే మహారాజు కలలో కనిపించిన శివుడు ఆజ్ఞ మేరకు ఆ గుడి కట్టించాడు. గుడి కట్టే సమయానికి రాజ్యం మీద యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. అవి పోవాలనే ప్రార్థనలతో ఆ గుడి ప్రారంభమైంది. తర్వాత వచ్చిన కాగితాల్లోని మ్యాటర్ అర్థం కాలేదు ఆయనకి. లిపి కన్నడంలా అనిపిస్తోంది. తెలుగు నాట కన్నడ లిపిలో శాసనమా? ఇదెలా వచ్చి ఉంటుంది? ఏదైనా రహస్యాన్ని అలా పరాయి భాషలో చెక్కించి నిక్షిప్తం చేశాడా మహారాజు? తన తక్షణ కర్తవ్యం గురించిన అయోమయంలో పడిపోయాడు ప్రసాదరావు. ఇప్పుడు ఏమిటి చేయడం? డిపార్ట్మెంట్కి అప్పజెప్పేసి మొత్తం టీం కలిసి పనిచేయడమా? తనే మొత్తం పరిష్కరించి అప్పుడు రిపోర్ట్ చేయడమా? ఈ లోపల టీటీడీ వారికి ఒక లేఖ రాస్తే అసలు ముందుగా ఆ గుడి గురించి, ఆ ఊరి గురించి ఎంక్వైరీ చేయాలి, తర్వాత ఏం చేయాలో ఆలోచించవచ్చు అని అనుకున్నాడు. ఆ మర్నాడే తను ప్రముఖ చరిత్రకారుడు రామచంద్రాన్ని కలిశాడు. మీరు చెప్పేదాని ప్రకారం ఆ గుడి ఉన్న ఊరు కోసల రాజ్యంలోకి వస్తుంది. చంద్రశేఖరుడు అనేవాడు కోసల రాజ్యానికి వారసత్వంగా పాలించినట్టు, అతడితో అతడి పాలన వంశం అంతమైపోయినట్టు చరిత్ర చెప్తోంది. అపారమైన అతని సంపదే అతని కొంప ముంచింది. శత్రువులు ఆ సంపద కోసం యుద్ధానికి సిద్ధమైనప్పుడు అదంతా తీసుకుని అతన్ని ఎక్కడికో పారిపోయాడు. అదంతా ఏమైందో తెలియదు అన్నాడు రామచంద్ర. ప్రసాదరావు చెప్పిన వివరాలన్నీ విని, thank you Ramachandra, ఇది నాకు మంచి పేరు తెచ్చిపెట్టే ప్రాజెక్ట్ అవుతుంది. దానికి ఇంకా మీ సహాయం కావాల్సి వస్తుంది అన్నాడు ప్రసాదరావు. ఓ షూర్, మీకెప్పుడు ఏ సహాయం కావాలన్నా ఫోన్ ద్వారా తెలియజేయండి అన్నాడు. ఆ కన్నడ శాసనం ఖచ్చితంగా చంద్రశేఖరుడి సంపద గురించిన సమాచారం అయి ఉంటుంది. అందుకే ఎవరికి అర్థం కాని రీతిలో కన్నడలో రాయించాడు. ఆ గుడికి కూడా ఆ నిధితో సంబంధం ఉండి ఉంటుంది. తను చేపడుతున్నది సంచలనాత్మకమైన ప్రాజెక్టు, బోళ్ళంత గుప్త నిధి, చారిత్రక ప్రాధాన్యత కలిగిన గుడి. ఇంకేం కావాలి? వారాల పాటు వార్తల్లో నానడానికి అక్కడి నుంచి ప్రతి అడుగు ఆలోచించి ఆలోచించి వేయడం ప్రారంభించాడు. దీనికంటూ పేరు వస్తే అది తనకే రావాలని చిన్న స్వార్థం ఆయన చేత ఆ పనులు చేయిస్తోంది. ఆ శాసనం పత్రుల్ని బెంగళూరులో తనలాంటి ఒక శాసన పరిష్కర్తకి ఈమెయిల్ చేశాడు.
ఏదో పుస్తకంలో ఈ పేజీలు కనిపించాయని, కుతూహలం కొద్దీ పంపిస్తున్నాను అని, అందులో ఉన్నదేంటో తెలియజేయమని నోటు జత చేశాడు. ఆయన చేసిన తప్పు అదే. ఆ తప్పే తన జీవితంలో కొన్ని దినాలు టెన్షన్ పడేటట్టు, పశ్చాత్తాప పడేటట్టు చేస్తుందని ఆ క్షణం ఆయనకి తెలియదు. వారం తర్వాత అటు నుంచి రిప్లై వచ్చింది. అదేదో గుడి తాలూకు వివరాలు, పనిచేసిన శిల్పుల పేర్లు అవి ఉన్నాయని తెలియజేశాడు అతను. ఏదో అవుతుందనుకుంటే ఇలా అయిందేమిటా అనుకుంటూ ఇక ప్రభుత్వానికి విన్నవించడమే మంచిదని నిర్ణయించుకున్నాడు. వాళ్ల ద్వారా టీటీడీని సంప్రదిస్తే గుడి ఉద్ధరణ త్వరగా అవుతుంది అని అనుకున్నాడు. ఏదో అవుతుందనుకున్నది అవలేదని ఆయన నిరుత్సాహపడ్డాడు. కానీ ఏదో జరగడానికి పునాది మాత్రం అక్కడ బెంగుళూరు నగరంలో పడింది. బంగారప్ప మామూలుగా అతడు ప్రముఖుడేమీ కాదు, కానీ అతడి ఆస్తి అతన్ని ప్రముఖుణ్ణి చేసింది. అతడి ఆస్తి గురించి, అతడి వ్యాపార కార్యకలాపాల గురించి అటు కర్ణాటకలోనే కాదు, దాదాపు దేశమంతా రకరకాలైన రూమర్లు ప్రచారంలో ఉన్నాయి. ఆ రూమర్ల వెనకాల నిజమేదో ఉందని, దాన్ని తవ్వితీసి బంగారప్ప పని పట్టాలని నిజాయితీగా ఉండే పోలీసులు చాలాసార్లు ప్రయత్నించారు. కానీ దాదాపు ప్రధానమంత్రి స్థాయిలో అతడికున్న పరిచయాలు, ఎన్నికలకి అతను దారపోసే నిధులు సీనియర్ పోలీసుల చేతికి సంకెళ్లు వేసేవి. పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్న బంగారప్ప అనుచర గణం సంగతి సరే సరి. తవ్వి తీసేవాడు లేడనే ధైర్యం బంగారప్ప చేత చీకటి వ్యాపారాన్ని నిర్విఘ్నంగా, నిర్భయంగా చేయిస్తోంది. అతి పురాతనమైన వస్తువులు కొని విదేశాలకి చేరవేయడం, దానికోసం దేశమంతా తిరుగుతాడు అతను. అందుకనే దేశమంతా అతడి గురించి తెలుసు. కొన్నిసార్లు కింద స్థాయిలో అతడి వద్ద పనిచేసే వాళ్ళు దొరికిపోతూ ఉంటారు. వెంటనే బంగారప్ప గురించి వార్తలు మొదలవుతాయి. కానీ బంగారప్ప చాలా తెలివైనవాడు. కింద స్థాయిలో ఉన్నవాడు దొరికిపోయాడని తెలిసిన వెంటనే ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో లాడ్జీ ఖాళీ చేసేసి రాజకీయ ప్రముఖుడు ఎవరో ఒకరింటికి వెళ్ళిపోతాడు. ఏదో పని మీద వచ్చి ఆయనని స్నేహపూర్వకంగా కలిశాను అని రోజంతా ఆయన దగ్గరే ఉన్నానని దాటేస్తాడు. దానివల్ల అతడికి రెండు లాభాలు. ఒకటి, తను ఆ ఊరు ఎందుకొచ్చానని ఎవరూ ధైర్యంగా ప్రశ్నించలేరు. అలాంటి వాళ్ళ సంగతి నాయకుడు చూసుకుంటాడు. రెండు, కిందవాడు దొరికిపోయాడు కనుక తను వచ్చిన పని తాలూకు వాళ్ళు ఆ ప్రముఖుడి ఇంటి వద్దనే తనని కలిసి వస్తువు అప్పగిస్తారు. వాళ్ళకి ముందే ఆ రకంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాడు బంగారప్ప.
బంగారప్ప ఎదుగుదల కూడా చిత్రంగా మొదలైంది. 20 ఏళ్ల క్రితం అతనొక సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడు. తల్లి తండ్రి చనిపోతే బామ్మతో కలిసి ఉండేవాడు. కొన్నాళ్లకు ఆవిడ కూడా కాలం చేసింది. వంశపారంపర్యంగా వస్తున్న హోటల్ వ్యాపారం తను చూసుకోసాగాడు. కానీ అది కూడా నెమ్మదిగా నష్టాల్లో పడింది. కష్టాల్లో అందరికీ గుర్తొచ్చేవి కొన్ని ఉంటాయి. 1 దేవుడు, 2 జాతకం, 3 వాస్తు. ఆ క్రమంలో అతను ఎన్నో మొక్కులు మొక్కాడు. తిరుపతి వెంకన్నకి తన వ్యాపారంలో 10 పైసలు వాటాను ఇస్తానని మొక్కుకున్నాడు. జాతకం చూపించుకుంటే ఈ కష్టాలు ఎన్నాళ్ళో ఉండవని, భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పారు. మూడోది వాస్తు. అతడి ఇంటి కాంపౌండ్ వాల్ పడగొట్టి కొద్దిగా లోపలికి కట్టాలని, వీధి గుమ్మం కొద్దిగా పక్కకు జరిపి ఏర్పాటు చేసుకోమని సూచించారు. ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న రోజుల్లో ఆ పనులు అతడికి కష్టంగా తోచాయి. అందుకే గోడను తనే కూల్చేసి గుమ్మం తొలగించి అప్పుడు మేస్త్రీల్ని పిలిచి వాళ్ళకి అప్పగిస్తే డబ్బు ఆదా అవుతుందని తలచాడు. అందుకే రోజు పగలంతా హోటల్లో ఉండి రాత్రిళ్ళు హోటల్ మూసేశాక గోడని కూల్చసాగాడు. ఒకరోజు రాత్రి అలా గోడను కూలుస్తూ ఉండగా గుణపం దెబ్బకి గల్లుమన్న శబ్దం వచ్చింది. ఏమిటా అని చూశాడు. గోడ లోపల ఒక కుండ. అది పగిలి దానిలోంచి కనిపిస్తున్న బంగారపు నాణ్యాలు. అతడి కళ్ళు మెరిశాయి. కలా నిజమా అని 4 సార్లు గిల్లి చూసుకున్నాడు. వణుకుతున్న చేతులతో వెళ్ళి కుండలో చేయిబెట్టాడు. 1, 2 కాదు, అక్షరాల 20 బంగారు నాణేలు. కంగారు కంగారుగా అటు ఇటు చూశాడు. ఎవ్వరూ లేరు. గబగబా ఇంట్లోకి వెళ్ళి నాణేలన్నిటినీ గుడ్డలో తుడిచి చూశాడు. రేపటితో తన జీవితం సెటిల్ అయిపోయినట్టే అని అనుకున్నాడు ఆనందంగా. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నాణాలకి ధర కట్టుదామా అని ఆతృతగా ఉంది అతనికి. కానీ టైం నెమ్మదిగా నడుస్తోంది. నిద్ర పోదామన్నా నిద్ర వచ్చే పరిస్థితి ఏమీ కనిపించలేదు. అందుకే మంచం మీద పడుకుని అటు ఇటు దొర్లుతూ ఉండసాగాడు, బంగారు భవిష్యత్తు ఊహించుకుంటూ. దాదాపు తెల్లవారుతుండగా వచ్చింది ఆలోచన. వణికిపోయాడు ఆ ఆలోచన రాగానే. డబ్బు కోసం జరిగిన ఘోరాలన్నీ అతడి కళ్ల ముందు మెదిలాయి. తన దగ్గర అంత సొమ్ముందని తెలిస్తే ఎవరైనా తనని చంపేసి అదంతా కొట్టేయొచ్చు. అసలే ఒంటరివాడు, పైగా బలహీనుడు. తను చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నాణ్యాల్ని ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అమ్మి సొమ్ము చేసుకొని వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. 10 గంటలకు ఇంటి తాళం పెట్టి ఒక నాణ్యాన్ని జేబులో వేసుకుని తనకు తెలిసిన బంగారం పనిచేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు.
అతడు దాన్ని పరిశీలనగా చూసి, ఇది నీకెక్కడిది బంగారప్ప అని అడిగాడు. సమాధానం ముందే సిద్ధం చేసుకున్నాడు బంగారప్ప. మా ఇంట్లో పూజ గదిలో ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు డబ్బు అవసరం పడి అమ్ముకోవాల్సి వస్తోంది అని అన్నాడు. నువ్వు చాలా అదృష్టవంతుడివి బంగారప్ప, దీన్ని బంగారంలా కరిగించి అమ్మితే మహా వస్తే ఒక 1000 రూపాయలు వస్తుంది. కానీ ఇది పురాతన నాణెం, ఇలాంటివి కొనేవాళ్ళకి ఇస్తే బోల్డెడంత డబ్బు వస్తుంది. నాకు తెలిసిన సేటు ఒకడున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నేను పంపించానని చెప్పు. కానీ జాగ్రత్త సుమా, ఇలాంటివి కొనడం అమ్మడం చట్టరీత్యా నేరం. పురాతన వస్తువులు, గుప్త నిధులు దొరికితే ప్రభుత్వానికి అప్పగించాలి చట్ట ప్రకారం అన్నాడు. రెండు చేతులు ఎత్తి అతడికి దండం పెట్టాడు బంగారప్ప. మీ మేలు నేను బ్రతుకున్నంతకాలం గుర్తుంచుకుంటాను అతనిని చూస్తూ అన్నాడు. అయ్యయ్యో, ఈ మాత్రానికైనా, ఇందులో నేను చేసిందేముంది అన్నాడు అతను కంగారు పడిపోతూ. కానీ అతడికేం తెలుసు, వేలు వస్తాయని ఆశించిన చోట రిస్క్ అన్నది లేకుండా లక్షలు వచ్చే మార్గం చూపించాడని, అలాంటి నాణేలు ఇంకా 19 వరకు బంగారప్ప దగ్గర ఉన్నాయని. సేటు 1కి 10 సార్లు ఆ నాణ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించాడు. 100 సార్లు ఇది మీకు ఎలా వచ్చింది అని అడిగాడు. ఎన్నిసార్లు అడిగినా ఒకటే సమాధానం, పూజ గదిలో దొరికింది అని. సరే సరే, దీనికి 10,000 ఇస్తాను. ఇలాంటి వాటిలో అసలువి నకిలీవి పట్టుకోవడం కష్టం. ఏదో అతను పంపాడని నమ్మి నీకంత డబ్బిస్తున్నాను, తర్వాత నీ ఇష్టం అన్నాడు సేట్. అప్పటికే బంగారప్ప మొహం వెలిగిపోవడం అతను గమనించకపోలేదు. లేకపోతే అంత బ్రతిమలాడుతున్నట్టు ఆ మాట చెప్పేవాడే కాదు. ఇలాంటివి ఇంకా ఉంటే తీసుకుంటారా అని అడిగాడు 10,000 జోబులో సర్దుకుంటూ మెరిసే కళ్లతో. ఎన్నైనా తీసుకురా, తీసుకుంటాం, పెద్దగా ఆసక్తి లేనట్టు నిర్లిప్తంగా అన్నాడు ఆ సేట్. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ నచ్చిందా అండి? అయితే మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఎక్కువ లైక్స్ ఇవ్వండి. Thank you very much my dear friends.